హాయ్ అండి, welcome to Latha Study Zone. ఈ వీడియో వచ్చేసి ఆర్ఆర్బి సంబంధించిన గ్రూప్ డి ఎగ్జామ్ సంబంధించిన బిట్స్ అండి. జనరల్ సైన్స్ పదార్థము ద్రవ్యరాశి సంబంధించిన లెసన్ సంబంధించిన బిట్స్. ఫస్ట్ వన్, క్రింది వాటిలో పదార్థం మొత్తాన్ని కొలవడానికి ఉపయోగించే యూనిట్ ఏది? క్రింది వాటిలో పదార్థం మొత్తాన్ని కొలవడానికి ఉపయోగించే యూనిట్ ఏది? Options mole, tesla, joule, lux. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి mole. Next one, F E is equal to MC square సమీకరణాన్ని రూపొందించినది. E is equal to MC square సమీకరణాన్ని రూపొందించినది. Options Marie Curie, Stephen Hawking, Albert Einstein, Isaac Newton. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి Albert Einstein. Next one, ఒకవేళ బలం ఎఫ్ మరియు త్వరణం ఏగా ఇచ్చినట్లయితే వస్తువు యొక్క ద్రవ్యరాశి ఎం కనుగొనడానికి సమీకరణం. ఒకవేళ బలం ఎఫ్ మరియు త్వరణం ఏగా ఇచ్చినట్లయితే వస్తువు యొక్క ద్రవ్యరాశి ఎం కనుగొనడానికి సమీకరణం. Options F by A, F minus A, A by F, F into A. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి first one, F by A. Next one, ఈ విశ్వంలోని ప్రతిదీ పదార్థంతో తయారు చేయబడింది. ఆ పదార్థానికి శాస్త్రవేత్తలు పెట్టిన పేరు. ఈ విశ్వంలోని ప్రతిదీ పదార్థంతో తయారు చేయబడింది. ఆ పదార్థానికి శాస్త్రవేత్తలు పెట్టిన పేరు. ఆప్షన్స్ ఘన పదార్థాలు, ద్రవ్యము, ద్రవ పదార్థాలు, స్ఫటికాలు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ద్రవ్యము. నెక్స్ట్ వన్, ఒక వస్తువు ద్రవ్యరాశి దాని డాష్ ప్రమాణం. ఒక వస్తువు ద్రవ్యరాశి దాని డాష్ ప్రమాణం. ఆప్షన్స్ ద్రవ్య వేగము, చలనము, జడత్వము, త్వరణం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి జడత్వం. నెక్స్ట్ వన్, పదార్థ స్వభావం గురించి ప్రాథమిక సిద్ధాంతం. పదార్థ స్వభావం గురించి ప్రాథమిక సిద్ధాంతం అందించినది ఎవరు? Options John Milton, Mendel, Lavoisier, John Dalton. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి John Dalton. Fourth one is right answer. Next one, క్రింది వాటిలో అధిక రాశి ఏది? క్రింది వాటిలో అధిక రాశి ఏది? ఆప్షన్స్ ద్రవ్య వేగము, బలము, ద్రవ్యరాశి, వేగము. క్రింది వాటిలో అధిక రాశి ఏది అంటే దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, ద్రవ్య రాశి. నెక్స్ట్ వన్, పదార్థాన్ని శక్తిగా మరియు శక్తిని పదార్థంగా రూపాంతరం చేయవచ్చు అని ఈ క్రింది శాస్త్రవేత్తల్లో ఎవరు నిరూపించారు? పదార్థాన్ని శక్తిగా, శక్తిని పదార్థంగా రూపాంతరం చేయవచ్చు అని క్రింది శాస్త్రవేత్తల్లో ఎవరు నిరూపించారు? Options Joseph Frost, Albert Einstein, Robert Boyle, Jacques Charles. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి Albert Einstein. Second one is right answer. Next one, ఈ క్రింది వివరణలలో ఏది నిజం? ఆప్షన్స్: సాంద్రత ఒక పదార్థంలోని ప్రతి యూనిట్ ద్రవ్యరాశిని దాని సాంద్రత అని పిలుస్తారు. బి గతిశక్తి వస్తువు పదార్థంతో ఉండే శక్తి ఇది. వస్తువు చలనంలో ఉన్నప్పుడు అందులోని అణువులు నిరంతరం చలనంలో ఉంటాయి, తద్వారా పదార్థానికి గతిశక్తి లభిస్తుంది అని అన్నాడండి. కింద ఆప్షన్స్ ఏ మాత్రమే సత్యం, బి మాత్రమే సత్యం, ఏ మరియు బి రెండు అసత్యం, ఏ మరియు బి రెండు సత్యం. క్రింది వివరణలో ఏది నిజం అన్నాడు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, ఏ మరియు బి రెండు సత్యం. అంటే సాంద్రత ఒక పదార్థంలోని ప్రతి యూనిట్ ద్రవ్యరాశి దాని సాంద్రత అని పిలుస్తారు. గతిశక్తి వస్తువు పదార్థంలో ఉండే శక్తి ఇది గతిశక్తి. వస్తువు చలనంలో ఉన్నప్పుడు అందులోని అణువులు నిరంతరం చలనంలో ఉంటాయి, తద్వారా పదార్థానికి గతిశక్తి లభిస్తుంది. ఏబి రెండు సత్యం. నెక్స్ట్ వన్, క్రింది వివరణలో ఏది నిజం? ఆప్షన్స్: ఆకారం పదార్థం రకం ప్రకారం కణాల స్థానాన్ని బట్టి ఆకారం మారుతుంది. ఉదాహరణకు ఘన పదార్థాలు నిర్దిష్ట ఆకారం కలిగి ఉంటాయి, అయితే ద్రవ పదార్థాలు వాటిని నింపిన పాత్రను బట్టి ఆకారాన్ని పొందుతాయి మరియు వాయువులు ఎలాంటి రూపాన్ని కలిగి ఉండవు. బి సంకోచం, ఇది అధిక పీడనం వలన పదార్థం పరిమాణం తగ్గిపోవు గుణం, వాయువులలో ఈ గుణం కనిపిస్తుంది. ఆప్షన్స్ బి మాత్రమే సత్యం, ఏ బి రెండు అసత్యం, ఏ మాత్రం సత్యం, ఏ బి రెండు సత్యం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, ఏబి రెండు సత్యం. నెక్స్ట్ వన్, క్రింది వివరణలో ఏది నిజం? ఆకారం పదార్థం రకం ప్రకారం కణాల స్థానాన్ని బట్టి ఆకారం మారుతుంది. ఉదాహరణకు ఘన పదార్థాలు నిర్దిష్ట ఆకారం కలిగి ఉంటాయి, అయితే ద్రవ రూపాలు మరియు వాయువుల వారి కంటైనర్ను బట్టి ఆకారాన్ని పొందుతాయి. అలాంటిది ఏ రూపాన్ని కలిగి ఉండవు. బి ద్రవ్యత్వం, ఒక పదార్థం సులభంగా ప్రవహించడం, బాహ్య శక్తి ద్వారా దాని ఆకారంలో సులభంగా మార్పు చెందడం మరియు ఈ లక్షణం ద్రవాలు మరియు వాయువులచే ప్రదర్శించబడుతుంది. కింద మరి ఆప్షన్స్ ఏ మాత్రమే సత్యం, ఏబి రెండు అసత్యం, ఏబి రెండు సత్యం, బి మాత్రమే సత్యం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ ఏబి రెండు సత్యం. నెక్స్ట్ వన్, స్థిర అనుపాత నియమమును ప్రతిపాదించినది. స్థిర అనుపాత నియమమును ప్రతిపాదించినది. Options Mendeleev, Joseph Frost, Mandelbrot, John Dalton. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ జోసెఫ్ ఫ్రాస్ట్ స్థిర అనుపాత నియమంను ప్రతిపాదించినది. నెక్స్ట్ వన్, పదార్థము పరిమాణంలోని ప్రతి యూనిట్ ద్రవ్యరాశిని ఏమంటారు? పదార్థం పరిమాణంలోని ప్రతి యూనిట్ ద్రవ్యరాశిని ఏమంటారు? ఆప్షన్స్ సాంద్రత, పదార్థం, శక్తి, ద్రవ్యరాశి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సాంద్రత. నెక్స్ట్ వన్, విశ్వంలోని ప్రతి వస్తువు ప్రతి ఇతర వస్తువును ఒక శక్తితో ఆకర్షిస్తుంది. విశ్వంలోని ప్రతి వస్తువు ప్రతి ఇతర వస్తువును ఒక శక్తితో ఆకర్షిస్తుంది. ఆప్షన్స్ వాటి ద్రవ్యరాశి యొక్క లబ్ధముకు అనుగుణంగా మరియు వాటి మధ్య దూరం మొత్తానికి విలోమానుపాతంలో ఉంటుంది. వాటి ద్రవ్యరాశి మొత్తానికి అనుగుణంగా మరియు వాటి మధ్య దూరం యొక్క వర్గానికి విలోమానుపాతంలో ఉంటుంది. వాటి ద్రవ్యరాశి మొత్తము లబ్ధమునకు అనుగుణంగా మరియు వాటి మధ్య దూరం యొక్క వర్గానికి విలోమానుపాతంలో ఉంటుంది. వాటి ద్రవ్యరాశుల లబ్ధమునకు విలోమానుపాతంలో మరియు వాటి మధ్య దూరం యొక్క వర్గానికి అనులోమానుపాతంలో ఉంటుంది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, విశ్వంలోని ప్రతి వస్తువు ఇతర వస్తువును ఒక శక్తితో ఆకర్షిస్తుంది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, వాటి ద్రవ్యరాశి యొక్క లబ్ధమునకు అనుగుణంగా మరియు వాటి మధ్య దూరం యొక్క వర్గానికి విలోమానుపాతంలో ఉంటాయి. నెక్స్ట్ వన్, 320 గ్రాముల ఉప్పు నీటి ద్రావణంలో 49 గ్రాముల ఉప్పు ఉంటుంది. ద్రావణం యొక్క మాస్ శాతానికి ద్రవ్యరాశి పరంగా కేంద్రీకరణంను లెక్కించండి. ఆప్షన్స్ 13.28 గ్రాములు, 13.28%, 11.36%, 13.05%. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ 13.28%. 320 గ్రాముల ఉప్పు ద్రావణంలో 49 గ్రాముల ఉప్పు ఉంటుంది. ద్రావణం యొక్క మాస్ శాతానికి ద్రవ్యరాశి పరంగా కేంద్రీకరణను లెక్కించండి అంటే దీని రైట్ ఆన్సర్ 13.28%. నెక్స్ట్ వన్, 10 మీటర్ పర్ స్క్వేర్ వేగంతో నడుస్తున్న 2000 కేజీల ట్రక్కు ట్రాఫిక్ లైట్ వద్ద ఆగి ఉన్న కారును ఢీకొట్టింది. ట్రక్కు ట్రాఫిక్ లైట్ వద్ద ఆగి ఉన్న కారును ఢీకొట్టింది. ఢీకొట్టిన తర్వాత అవి రెండు 8 మీటర్ పర్ స్క్వేర్ వేగంతో ప్రయాణిస్తాయి. కారు యొక్క ద్రవ్యరాశి ఎంత? ఆప్షన్స్ 1000 కేజీలు, 250 కేజీలు, 500 కేజీలు, 750 కేజీలు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, 500 కేజీలు. నెక్స్ట్ వన్, ఒక వస్తువు దాని ఘన పరిమాణంలో మూడో వంతును నీటి లోపల కలిగి మిగిలిన భాగం నీటిపైన తేలుతుంది. వస్తువు యొక్క సాంద్రత నీటి సాంద్రతకు ఎన్ రెట్లు అయితే ఎన్ విలువ ఎంత? ఒక వస్తువు దాని ఘన పరిమాణంలో మూడో వంతు నీటి లోపల కలిగి మిగిలిన భాగం నీటిపై తేలుతుంది. వస్తువు యొక్క సాంద్రత నీటి సాంద్రతకు ఎన్ రెట్లు అయితే ఎన్ విలువ ఎంత? ఆప్షన్స్ 1/3, 1/4, 1/2, 1/6. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్, 1/3.